హాయ్ హలో అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు అయితే నవంబర్ 7 కదా, మా పెళ్లి రోజు అండి. ఈరోజైతే మా పెళ్లి రోజు చాలా బాగా పూజ జరిగిందండి. ఇప్పుడైతే మా బావ ఆశీర్వదిస్తాడు.
చక్కగా దేవుడికి పూజ చేసుకున్నామండి, గుడికి వెళ్ళి వచ్చా ఏంటి.
సింపుల్గా మా బావగారు కేక్ తెచ్చారు. అలాగే నేను స్వీట్ చేశాను కదండి, ఆ స్వీటు ఇప్పుడైతే నేను మా వారికి స్వీట్ తినిపిస్తాను ఫ్రెండ్స్. బావ ఎలా ఉంది స్వీటు?
బాగుంది, సూపర్గా ఉంది. Thank you, thank you. అలాగే నీకు కూడా. సూపర్.
వావ్, చాలా బాగుందండి స్వీటు. మా చిట్టి అడిగింది, పాలు పోసి చేసాను.
మమ్మీ, డాడీ గురించి ఏం చెప్తున్నావు?
ఏం చెప్తానంటే ఫ్రెండ్స్, మా హస్బెండ్ ఒక ఫ్రెండ్ లాగా, ఒక మంచి హస్బెండ్ లాగా, అలాగే మంచి ఒక డాడీ లాగా, నన్నైతే ఒక చిన్న పాపలాగా మా పాపని నన్ను చాలా బాగా చూసుకుంటారండి. ఇలాంటి భర్త దొరకడం ఆ శివుడిచ్చిన ఆశీర్వాదం అండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. శివరాత్రి, మహాశివరాత్రి, మా కార్తీక మాసం ఇలాగా అందరికీ చాలా ఇష్టం కదా. ఈ కార్తీక మాసంలో మా పెళ్లి రోజు జరగటం చాలా హ్యాపీగా ఉంది. అలాగే చాలా బాగా చూసుకుంటారండి మా వారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. మా వారు ఒక్కరే నా తోడు ఉంటే చాలండి, ఈ ప్రపంచాన్ని ఎదిరిస్తాను నేను. నాకు ఎవ్వరూ అవసరం లేదు ఫ్రెండ్స్, మా హస్బెండ్ ఉంటే చాలు, మా పాప, మా భర్త వీళ్ళిద్దరు ఉంటే చాలండి, వీళ్ళే నా ప్రపంచం. మేము చాలా హ్యాపీగా ఉంటాము ఆ శివుడు ఆశీర్వాదంతో. నేను ఒకటే కోరుకుంటా ఫ్రెండ్స్, ఎప్పుడు మా హస్బెండ్ చాలా హెల్పింగ్ నేచర్ అండి. ఫస్ట్ నుంచి కూడా అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు, చాలా కష్టపడతారు, ఏ అలవాట్లు లేవు. అలాంటి భర్త రావాలనుకున్నాను, అలాగే వచ్చారు. ఇప్పటికీ అందరికీ తనకున్న దాంట్లోనే సాయం చేస్తారు ఫ్రెండ్స్. ఒకరు మంచే కోరుకుంటాడు కానీ ఎప్పటికీ చెడు కోరుకోరు, అందరికీ కూడా సాయం చేస్తారు, చాలా మంచిగా ఉంటారండి. ఎన్నో జన్మల అదృష్టం మా హస్బెండ్ మాకు దొరకడం, మాకు చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ కూడా మీ ఆశీర్వాదం అందించండి ఫ్రెండ్స్. ఈరోజైతే మా బావకి నేనైతే పూయిస్తున్నాను ఫ్రెండ్స్. బావా, I love you.
Love you too Naveena.
Thank you బావ. ఇలాంటి పెళ్లి రోజులు నిండు నూరేళ్ళు జరుపుకోవాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మా పాపని, మా భర్తని, నన్ను అందరూ ఆశీర్వదించండి. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా చాలా మంచిగా రన్ అవుతుందండి, ముందుకెళ్తుంది అందరి ఆశీర్వాదంతో. 1000 మంది త్వరలోనే అవ్వాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మాకు సపోర్ట్ చేసి అందరు కూడా మంచిగా మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
Happy anniversary. కష్టపడేది వీళ్ళిద్దరి కోసమే, సంపాదించేది కూడా వీళ్ళిద్దరి కోసమే. Thank you.
Happy anniversary బావా.
Same to thank you.
Friends, ఈ సంవత్సరం యూట్యూబ్ ద్వారా మేము ఇది ఇలా చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మా యూట్యూబ్ ఛానల్లో మేము ఇలా మా యానివర్సరీ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళగలరు ఫ్రెండ్స్. 1000కి దగ్గరలో ఉన్నాము, అవ్వాలని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా మంచిగా మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా హస్బెండ్ చాలా కష్టపడి తనకి డ్యూటీ ఉన్నా కూడా ఫ్రెండ్స్, కొంచెం టైం ఉన్నా కూడా తను యూట్యూబ్ ఛానల్లో వంటలు చేయాలి, అందరికి నేర్పించాలి. ఎంత పెద్ద షెఫ్ అయినా సింపుల్గా కష్టంగా డిష్ చేసేయాలి అనుకుంటారు ఫ్రెండ్స్. చాలా కష్టపడుతున్నాడు. ఒక పక్క రెస్టారెంట్లో చేయాలి, ఇంట్లో యూట్యూబ్ ఛానల్ చేయాలి. యూట్యూబ్ పుణ్యమా అని ఇంత మంచి వంటలు నేను టేస్ట్ చేస్తున్నాను, మీ అందరికి కూడా పరిచయం అవుతున్నాను ఫ్రెండ్స్. మాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా మీరు సపోర్ట్ చేసి. కేక్ బాగుందా Yakshu?
ఇదిగోరా. Thank you.
Thank you Yakshu, మంచి గిఫ్ట్ ఇచ్చావు.
హాయ్ ఫ్రెండ్స్, మా పాప మా కోసం ఒక గిఫ్ట్ తీసుకొచ్చింది. తనకు ఏంటి, మా పాపకు చాలా thanks, మా గిఫ్ట్ తీసుకొచ్చింది.
సిటీ, ఆ గిఫ్ట్ తీసుకురా.
అబ్బా, ఏంట్రా ఇది?
ఇదిగో డాడీ గిఫ్ట్.
ఓపెన్ చేయి,
నువ్వే ఓపెన్ చేయి డాడీ.
చూద్దాం, చెయ్యి.
సరే
అసలు ఏం తీసుకొచ్చావో ఏంటో. ఏంట్రా ఇది?
చూడు డాడీ, నువ్వే చూడు.
నేను చూడనా ఏం తీసుకొచ్చావు?
నువ్వే చూడు డాడీ.
వావ్, సూపర్ రా. చూడండి, మా పాప ఈ కప్పు తీసుకొచ్చిందండి.
Wow Yakshu, love you Yakshu, చాలా బాగుంది యక్షు.
కూర్చో.
బాగుందా డాడీ?
సూపర్ ఉందిరా.
దీంట్లో రోజు నువ్వు టీ తాగాలి.
దాని నిండానా?
Yes.
బాగుంది, బాగుంది Vakshana.
Thank you Akshu.
Thank you, thank you.
Welcome.
Friends, మా చిటి గిఫ్ట్ ఇచ్చింది. చాలా thank you Akshu.
Welcome mummy.
Friends, మా పెళ్లి రోజు కొత్త సంవత్సరం యూట్యూబ్లో చేసుకున్నాం. చాలా హ్యాపీగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you.
Bye bye. నచ్చిందా డాడీ?
బాగుంది కృష్ణ.